Questioning somebody is difficult business. Am I right or not? మనం ఈ ప్రశ్నించడం అనేది ఒక ఆర్ట్. పిల్లల్ని ప్రశ్నించడం, సమ ఉద్యోగుల్ని ప్రశ్నించడం, గురువుల్ని ప్రశ్నించడం, ఇట్లా రకరకాలైనటువంటి అంశాలు ఉంటాయి. గురువుల్ని ఎలా ప్రశ్నించాలి, అదొక ఆర్ట్. అందుకే భగవద్గీతలో గురువుల్ని ఎలా అడగాలి అంటే పరిప్రశ్నేన అనే పదాన్ని ప్రయోగించాడు ఆయన. పరిప్రశ్న. అలా పరిప్రశ్న చేసేవారికి సమాధానం దొరుకుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తాయి, ఎనర్జీస్ ఎలా ఫామ్ అవుతాయి, ఎనర్జీస్ ఎలా పుట్టాయి, ఎనర్జీస్ ఏంటి, అది దానివల్ల జరిగేటటువంటి అది తెలుసుకోవడం వల్ల వచ్చే లాభం కానీ నష్టం కానీ ప్రయోజనం కానీ ఏమీ ఉండదు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం ఏంటి, ఫస్ట్ నేను మీకు ఒకటి ఒకటి చెప్పగలుగుతా, ఒకటి పక్కగా చెప్పగలుగుతా, నాలాగా ట్రాన్స్పరెంట్గా, నాలాగా ప్రాక్టికల్గా ప్రపంచంలో మీరు ఎవరిని చూడలేరు. అర్థమైందా? చాలామంది ఏమనుకుంటారంటే he is such a practitioner, how he faced so many problems,
అవును.
ఎందుకు ఇతనికి ఈ ఏలు కట్ అయింది, ఏలు కట్ అయిందే, చిన్నది జరిగింది, దాన్ని మనం విచారణ చేసాం, అవునా కదా? నేనేం చెప్తాను, నేను కూడా normal person, I'm also normal person like you, but there is a difference between you and me.
అవును.
I have knowledge to overcome issues, I have knowledge to unblock my energies, I have knowledge to get hundred percent manifestation. అర్థమైందండి? That is the difference between you and me. I'm not God man, I'm normal person. I'm here, I'm man here to become God. అర్థమైందా? I'm not God, God man like Jaggi Vasudev, like Sri Sri Ravishankar, etcetera etcetera people are there.
అర్థమైంది.
They announced like that, I'm God man.
హ్మ్.
So మనం ఇక్కడ దైవదూతలం కాదు, దేవుళ్ళం కాదు, నేను దేవుణ్ణి కాదు, నార్మల్ పర్సన్ని, మామూలు మనిషిని, సాధారణమైన మనిషిని.
లేదు.
కాకపోతే ఇక్కడ విశేషం ఏంటి అంటే మేము ఈ పరిశోధన రంగంలో ఉన్నాము. ఆ పరిశోధన ద్వారా కొన్ని ఎనర్జీస్ని పరిశోధన చేయడం జరిగింది. ఇది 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 ప్రాబ్లమ్స్ అనలైజ్ చేయగలిగేటటువంటి స్థాయి. మీరు మ్యూట్లో పెట్టుకొని అవన్నీ చేయొచ్చు కదా రమాదేవి గారు. అరే మ్యూట్ పెడుతుంటే అన్మ్యూట్ చేస్తారు, ఇదొక ఆనందం.
సో నేను చాలా ట్రాన్స్పరెంట్ అండ్ ప్రాక్టికల్. నాకు బలహీనతలు ఉంటాయి, నాకు డిజైర్స్ ఉంటాయి, నాకు అన్నీ ఉంటాయి.
బల
నేనేమన్నా అవన్నీ అరిషడ్వర్గాలని జయించండి అని నేను ఎక్కడైనా చెప్పానా?
లేదు.
కామక్రోధాదులను జయించుము అని నేను ఎక్కడైనా ప్రవచనం ఇచ్చానా?
ఇవ్వలేదు గురూజీ.
ఇవ్వలేదు.
లేదు. We are practitioners. Through practice only we will get those things. We will get controlness, we will get seriousness through practice only. అభ్యాసం కుసువిద్య, సాధనైన సర్వం సాధ్యతి. అంతేనా కదా?
అంతే గురూజీ.
అంతేగాని నేనేమి అతీతుణ్ణి, అతిక్రమించిన వాడిని నేను ఎక్కడ చెప్పను, చెప్పలేను. అట్లా ఆ విధమైనటువంటి వ్యవస్థ మన దగ్గర ఉండదు. ప్రాక్టికల్ పర్సన్ని I analyse. ఏదైనా సరే ఒక సమస్య వచ్చిందంటే అనలైజ్ చేస్తాం. మనం ఏం చెప్పుకున్నాం, మూలాధారం అందరికీ బ్లాక్ అవుతుంది. బట్ అది కాన్షియస్కి దూరంగా ఉండడం వల్ల ఆ బ్లాక్ని మనం నియంత్రించడం. నాకేంటి ఋషులకే బ్లాక్ అవుతుంది అంటుంటే,
అవును.
దూర్వాసుడికే బ్లాక్ అవుతుంది, అగస్త్యుడికే బ్లాక్ అయింది, విశ్వామిత్రుడికే బ్లాకులు ఉన్నాయి. ఇక నాతో పోల్చుకుంటే వాళ్ళకే ఎక్కువ బ్లాకులు ఉన్నాయి. వాళ్ళని క్వశ్చన్ చేస్తారా మీరు, why this happen to them అని? సమస్యలు అనేవి ప్రతి ఒక్కళ్ళకి వస్తాయి. చెప్పండి.
సమస్యలు అనేవి ప్రతి ఒక్కళ్ళకి
సమస్య
సమస్యలు ప్రతి ఒక్కరికి
వస్తాయి.
నేను దాన్ని కప్పిపుచ్చాలనుకోవట్లే.
అనేవి ప్రతి ఒక్కళ్ళకి వస్తాయి.
నేను దాన్ని కప్పిపుచ్చేసేసి నాకు సమస్యలు లేవు, నేను అంత అతీతును అయిపోయాం అనేటటువంటి స్థితిని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనే భావం నాకు లేదు. I have so many problems. Unknowingly, knowingly I have so many problems. నాకే తెలియవు కొన్ని ఏముంటాయో. అవునా కదా? అవునా కదా?
అవును గురు.
అవును గురూజీ.
But we have improved such knowledge to overcome all problems, all issues. అర్థమైందా? మనం డెవలప్ చేసాం. సో ఒక పెద్ద సాధన వ్యవస్థని మనం డెవలప్ చేసాం. ఆ సాధన వ్యవస్థతో మనం ఓవర్కమ్ అవ్వచ్చు హండ్రెడ్ పర్సెంట్. అర్థమైందండి?
అవును గురు.
అది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. చాలా క్వశ్చన్స్ వేస్తున్నారంట భగవద్గీత మీద, అవన్నీ కూడా నాన్ సెన్స్ అయ్యి. అర్థమైందా? ఆయన ఏమన్నాడు తెలుసా శ్రీకృష్ణుడు? సందేహాత్ వినశ్యతి, సందేహాలు ఉంటే నాశనం అవుతారు.
అవును.
ఏమన్నాడు?
సందేహాలు ఉంటే నాశనం.
సందేహాలు.
ఆ సందేహాలు ఉంటే నాశనం అవుతారు అంటే ఏంటంటే, సందేహం ఉంటే నువ్వు సాధన చేయలేవు, సాధన సరిగ్గా చేయలేవు. ముందు సాధన చేయాలి అంటే ఫస్ట్ ట్రస్ట్, నమ్ము. నేనేమి అడ్డమైన సాధన చెప్పట్లేదు కదా. నేనేమన్నా వేరే వేరే ఆ రకాలైనటువంటి ప్రక్రియలు ఇన్వెంట్ చేసినవి, డెవలప్ చేసినవి చెప్పట్లేదు కదా.
అవును
No question, there is no question. I'm teaching Bhagavad Gita, I'm teaching Kriya Yoga. Kriya Yoga has a evidence, proper evidence. We have Yoga Sutras are there. నేను చెప్పే ప్రతి అంశము ఆ యోగ సూత్ర అనేటటువంటి ఒక గ్రంథాన్ని అనుసరించి చెప్తున్నాను. Sometimes I mention those rules also. Question ఎక్కడి నుండి వస్తుంది? క్వశ్చన్ వేస్తే ఎందుకు అనే దేనికి అనే ప్రశ్న కాదు, ఎలా మనం ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఆ విధమైనటువంటి పర్సెప్షన్ ఉండాలి మనకి. అర్థమైందండి? కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు జాయిన్ అవ్వడం కానీ, ఉద్ధరింపబడ్డ తన గురించి తాను ఉద్ధరింపబడాలనేటటువంటి ఉద్దేశాలు అసలు ఉండవు వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే కాలక్షేపానికి జాయిన్ అయ్యి తనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఒక డిసీజ్ అంటిస్తారు, కన్ఫ్యూజన్ అని. ఏం డిసీజు?
కన్ఫ్యూజన్.
పెద్ద అంటువ్యాధి. అంటువ్యాధుల్లో కల్లా పెద్ద అంటువ్యాధి ఏదన్నా ఉంటే కన్ఫ్యూజన్. అది ఒకరితో మొదలవుతుంది, వాడు పక్కనోడికి పాకిస్తాడు, వాడు ఇంకోటికి పాకిస్తాడు, అందరికీ పాకుతుంది. అదొక డిసీజ్ అనమాట, అంటువ్యాధి అది. అర్థమైందా?
అవును.
సో అందుకే నేను చాలా జాగ్రత్త పడతా చాలా విషయాల్లో. చాలా క్రూరంగా ఉండడానికి కారణం ఏంటంటే క్షమించను కొంతమందిని, బ్లాక్ అయిపో బ్లాక్ చేసేస్తాను వాళ్ళని. వాళ్ళ తర్వాత వాట్సాప్లో మెసేజ్ చేస్తారు, నన్ను జాయిన్ అవుతాను, నేను గురుదక్షిణ కడతానండి, జాయిన్ అవుతాను. ఎందుకు? నీకు ఒక రోగం ఉంది, కన్ఫ్యూజన్ రోగం అనేది. నువ్వు ఒక్కడికి వచ్చావంటే మొత్తం అందరికీ అంటిస్తావు. అర్థమైందా? బ్లాక్ చేసి పారేస్తా. ఇదే కారణం. కన్ఫ్యూజన్ ఉండొద్దు. నీకు క్లారిటీ ఉంది, క్వశ్చన్ అడుగు, సాధనకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగు, ఎలా సాధన చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎట్లా ఎట్లా అని ప్రశ్నలు అడగడానికి ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. కన్ఫ్యూజన్ పాకించకూడదు. అర్థమైందా? ఇప్పుడు కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు, జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండదు. కన్ఫ్యూజన్ పాకిస్తే ఏమవుతుంది, పది మందిని పది మందిని పక్కదారి పట్టించడం అనే సాటిస్ఫాక్షన్తో వాళ్ళు ఉంటారు.
పక్కదారి పంపిస్తున్నారు.
ప్రతి ఆర్గనైజేషన్లోనూ, ప్రతి కమ్యూనిటీలోనూ, ప్రతి దాంట్లోనూ ఈ ఈ వ్యాధి ఉండేవాళ్ళు ఉంటారు. మనం వాళ్ళ ఆ వ్యాధి నుండి ఓవర్కమ్ అవ్వాలి. ఆ వ్యాధి ఎవరి దగ్గరైనా గుర్తించారనుకోండి, జస్ట్ సైడ్ అయిపోవడమే అంతే. వాళ్ళతో ఎక్కువ మాట్లాడితే మనకు కూడా ఆ వ్యాధి వస్తుంది. అర్థమైందా? కన్ఫ్యూజన్ అనమాట. ఎందుకు, ఇదెందుకు, అలా ఎందుకు, ఏమన్నా ఇవన్నీ అసలు అవసరమా? If you have interest you you join the program. If you don't have interest go anywhere, అంతే.
క్వశ్చన్ వద్దు, క్వశ్చన్స్ వద్దు. ఇంట్రెస్ట్ ఉంటే దూకండి, ఇంట్రెస్ట్ లేకపోతే వెళ్ళిపోండి. నేను ఎవరిని కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు. చెప్తున్నా కదా, నాకు ఎవరిని కన్విన్స్ చేయక్కర్లేదు. నేను ఎవరిని ఎవరికి నేను ఆన్సర్బుల్ కాదు. నేను సమాధానం చెప్పాల్సిన వ్యవస్థ ఇక్కడ ఉండదు. అవన్నీ పనికి మాలిన వ్యవస్థ కదా, అవన్నీ నెత్తిన ఎక్కడ పెట్టుకుంటా నేను? అవునా కదా? మనం రీసెర్చ్ చేయాలి. రీసెర్చ్ చేసిన సబ్జెక్ట్ని మీకు ఒక మంచి ప్రజెంటేషన్ ద్వారా అందించాలి. రెండు యాక్టివిటీస్ మాత్రమే నేను రెస్పాన్సిబిలిటీ, నాకు రెస్పాన్సిబిలిటీ, నేను తీసుకున్నటువంటి రెస్పాన్సిబిలిటీ అంతే. సాధన చేయడం, సాధన చేయించడం అంతే. అర్థమైందా? నా పర్సనల్ విషయాలు కూడా మీకు ఎందుకు చెప్తాను అంటే మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం. ఒక ఫాదర్ ఎలా అయితే తన పర్సనల్ విషయాలు పిల్లలకి చెప్పి, అరే నా చిన్నప్పుడు ఇట్లా జరిగిందిరా, ఇట్లా జరిగింది అంటుంటే వాళ్ళకి ఇంకాస్త ఇన్స్పిరేషన్ పెరుగుతుంది. టీచర్స్ కూడా అలానే చెప్తారు, నేను చదువుకునే సమయంలో ఇలా ఇలాంటి ఫేస్ చేశాను, ఇలా ఓవర్కమ్ అయ్యాను చెప్పడా?
చెప్తారు.
చెప్తారు.
In that way I I told my personal issues. అంతేగాని ఆయనకే బ్లాకులు అయినాయి అంటే బ్లాకులు అవుతాయి, ప్రతి ఒక్కడికి అవుతాయి. రాముడికి కూడా అయినాయి, శివుడికి కూడా అవుతాయి అవసరం అయితే, అవునా కదా?
అవును.
బ్లాకులు కానీ ఎవరికి, అందరికీ బ్లాకులు అవుతాయి. కానీ మనకు కావాల్సిన నాలెడ్జ్ ఏంటి, ఎందుకు బ్లాకులు అయినాయి, ఆయనకు బ్లాకులు అయినాయి కదా మరి అట్లా, ఇట్లాంటిది కాదు. నేను ఎలా దాటాలి, ఓవర్కమ్ అవ్వాలి, దానికి నేను గైడెన్స్ ఇవ్వగలనా లేదా, అది అక్కడ చూడండి అంతే. అంతేగాని ఇట్లాంటి క్వశ్చన్స్ చేసి టైం వేస్ట్, వాళ్ళు వేస్ట్, మనకి టైం వేస్ట్. ఇంకా నేను చెప్తున్నా కదా, నేనేమి అవతార పురుషుణ్ణి కాదు.
బ్లాక్
ఫస్ట్ అది అర్థం చేసుకోండి, మీకు పుణ్యం ఉంటుంది.
గురువు గారు బ్లాక్లు అవుతాయి, అది కామన్ అన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
అవునండి. ఇప్పుడు అది ఇది పరీక్ష, వాడు ఎలా ఎదుగుతాడు, వాడు ఎలా అంటే బ్లాక్లు వస్తే కష్టాలు వస్తే ఎలా వాడు జయిస్తాడు అని.
అంటే అట్లా కాదు, కష్టాలు వస్తాయి కాదు, నువ్వు ఫస్ట్ ఎనర్జీ సోర్స్ దగ్గర ఉంటే మనం ముందుగానే ఆలోచించగలుగుతాం కదా, ముందుగానే దర్శించగలుగుతాం. ఒక ఎనర్జీ బ్లాక్ అయింది అంటే దాని విపరీతాలు ఏంటి, పరిణామాలు ఏంటి, అది ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ముందుగానే అర్థం అవుతుంది. కాబట్టి we can stop.
Okay okay okay.
అది నేను అంటుంది. ప్రాబ్లమ్స్ రావని చెప్పట్లేదు, ప్రాబ్లమ్స్ అసలు మిమ్మల్ని టచ్ చేయవు అని చెప్పట్లేదు. టచ్ చేయని స్థితి కూడా ఉంది, మిమ్మల్ని అసలు ఏ సమస్య టచ్ చేయని స్థితి ఉంది. అది హయ్యర్ కాన్షియస్ కనెక్ట్ అయినప్పుడు, సోర్స్ కాన్షియస్ కనెక్ట్ అయినప్పుడు చెప్పుకున్నాం కదా,
ఉమ్,
that is ultimate state. We have to reach them, we have to reach there. అదే ఆ స్టేట్కి మనం రీచ్ అవ్వాలి. ఈ ఇందులో మనం జర్నీలో ఉన్నాం మనం.
We are in process. అర్థమైందా? We are in journey. జర్నీలో ఉన్నాం మనం. ఒక బండి జర్నీలో ఉంటే ఇష్యూస్ వస్తాయా రావా? వస్తాయి కదా. ఎప్పుడైతే ఇది గమ్యానికి చేరుతుందో అప్పుడు సమస్యలు రావు. ఎప్పుడైతే నువ్వు సోర్స్ కాన్షియస్ కి, బేస్ కాన్షియస్ కి కనెక్ట్ అవుతావో అప్పుడు నీకు సమస్యలు రావు. ఆ విధమైనటువంటి వ్యవస్థ ఉంది, నో డౌట్. అర్థమైందా? So this is
అర్థమైంది.
ఇది కామనే కదా.
journey.
ఇప్పుడు ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు మనం క్రియాగా నేర్చుకుంటున్నాము, ఎనర్జీస్ గురించి తెలుసుకుంటున్నాము, ఈ టాపిక్ ఇదంతా మనకు తెలుసు.
అవును,
ఏ బ్లాక్ అయింది, బ్లాక్ అయిన తర్వాత మనం ఇది తెలుసు కాబట్టి దాన్ని మనం తీక్షణంగా ఎక్కడ మళ్ళీ ఎనర్జీ తెచ్చుకోవాలంటాం.
అంతే.
ఏం తెలియని వాళ్ళు
ఒక ఎనర్జీ బలహీనమైంది, ఒక ఎనర్జీ బలహీనమైంది కామన్, దాన్ని దాన్ని పెద్ద సీరియస్ చేయాల్సిన అవసరం లేదు. ఎనర్జీ బలహీనమైంది, ఎనర్గైజ్ చేసుకుంటాం. Just we have solution, we have we have way, then we should follow, overcome the overcome the problems. Simple విషయం అది.
సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి తేడా ఏంది? మన సబ్జెక్ట్
సబ్జెక్ట్ లేని వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, సబ్జెక్ట్ ఉన్నవాడు క్లారిటీగా ఉంటాడు, అంతే.
కొంతమంది ఎనర్జీస్ బ్లాక్ అయ్యి దెబ్బతిని మళ్ళీ పైకి లేస్తారు, వాళ్ళకి సేమ్ సబ్జెక్ట్ తెలియదు. అది బయట
చాలా టైం పడుతుంది కదా, మీరు టైం చూస్తున్నారు కదా. వెంటనే లేవాలా, వెంటనే రిటర్న్ బ్యాక్ ఎవరు బ్లాక్ అయితే
అదే
వెంటనే కమ్ బ్యాక్ ఇచ్చారని ఏమన్నా ఒకరిని చూపించండి. కమ్ బ్యాక్ అంతే అంత అంత ఈజీ కాదు. త్రూ ప్రాక్టీస్ ఓన్లీ వెంటనే కమ్ బ్యాక్ ఇవ్వగలుగుతాం.
Okay okay okay
energy block అయింది, కంపల్సరీ సెవెన్ ఎయిట్ ఇయర్స్ బాధపడాలి, ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ బాధపడాలి, ఇబ్బంది పడాలి. ఎవరైనా సాధన సాధన బాగా చేస్తే, సాధన ఈ క్రియాయోగ సాధనలు ఇవి చేస్తే తొందరగానే కంబ్యాక్ అవుతారు, తొందరగానే ఓవర్కమ్ అవుతారు.
okay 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 okay.
So first మనం పర్సెప్షను ఇలా ఉండాలి, నేను అది కాదు, అలా ఆ విధమైనటువంటి వ్యవస్థ వద్దు మనకి, ఓకేనా? అవతార పురుషుణ్ణి నేను, గాడిని నేను, దైవాన్ని, మిమ్మల్ని అందరినీ దాటిస్తా, అన్ని అబద్ధాలు. సీరియస్గా చెప్పమంటారా, నా అంత సెల్ఫిష్ పర్సన్, నా అంత యారగెంట్ పర్సన్, నా అంత ఈగోయిస్టిక్ పర్సన్ మీరెవరిని చూడరు, చూడలేరు. చాలా ఆ కొండేటి రమేష్ గారు నోరు తెరుచుకున్నారు పాపం.
అలా అలా ఎందుకు చెప్పారు గురూజీ?
నిజం అది, this is truth. నేను నా ప్రాబ్లమ్స్ కి మూలం ఎక్కడుంది, దాని మూలాన్ని అంతు చూడాలి అనే విషయంలో యారగెంట్ పర్సన్.
Okay okay okay.
చాలా మూర్ఖుణ్ణి నేను ఆ విషయంలో. దే ఎట్లాంటి ఎక్స్పెరిమెంట్గానే దిగుతా నేను, ఏ అది ఏ స్థాయిలో ఉన్నా దిగుతా, అంత యారగెంట్ పర్సన్ నేను. అర్థమైందా? ఎన్నో ఇష్యూస్ బాడీ మీద వస్తే దాన్ని పరిశోధన చేయాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని అంతు చూడాలని చెప్పి వితౌట్ మెడిసిన్స్ స్పృహ తప్పి పడిపోయే స్థాయికి కూడా వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. మనకు తెలియాలి, దాని వ్యవస్థ తెలియాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని దాన్ని మళ్ళీ లైఫ్లో రాకుండా చేయాలి. ఇట్లానే వెళ్తాం మనం. విషయాల దగ్గర, అంశాల దగ్గరకు వస్తే మనం ఇలానే ఉంటాం. సాధన దగ్గరకు వస్తే మూర్ఖంగానే ఉంటాం. సెన్సిటివ్గా, సున్నితంగా ఏమీ ఉండదు. సాధన అంటే కరుకుదనం ఉండాలి, ఉండాలా వద్దా?
ఉండాలి గురూజీ.
కరుకుదనమే లేకపోతే ఎట్లా సీరియస్గా నువ్వు సాధన చేస్తావు? అంత స్ట్రాంగ్ డిజైర్ లేకపోతే, అంత స్ట్రాంగ్ డెసిషన్ లేకపోతే, అంత స్ట్రాంగ్ కమాండ్ లేకపోతే నువ్వేం సాధన చేస్తావు? సాధనలోనే నువ్వు నిలబడలేని వాడు లౌకికంగా ఎట్లా నిలబడతావు? లౌకికంలో అయినా సాధనలో అయినా నువ్వు గట్టిగా ఉంటేనే నిలబడతావు.
అవును.
మెత్తగా ఉంటే ఏమీ కాదు, పని కాదు. అర్థమైందా? ముందు నేను దాటాలి, ముందు నేను ఓవర్కమ్ అవ్వాలి, నా స్వార్థం అది. ముందు నేను దాట్ ఇప్పుడు భగవద్గీత హీలింగ్ టైంలో నేను మీ చేత ఎందుకు ఒక్క శ్లోకం కూడా చెప్పించలా? ముందు నేను చూడాలి రుచి, ముందు నేను టేస్ట్ చేయాలి అంతే. బాగుంది అంటే మీకు శబరిలాగా, అర్థమైందా? That is Sabari attitude. ముందు నేను టేస్ట్ చేసి అందులో ఏమైనా లోపాలు అనుపానాలు ఏమైనా ఉంటే సరి చేసుకొని ఒక ప్రాపర్ ప్రెజెంటేషన్ తయారు చేసి అప్పుడు మీకు ఇవ్వాలి, యూనివర్స్కి ఇవ్వాలి. In that matter I'm selfish selfish person. అర్థమైందండి? అర్థమైందా?
అర్థమైంది గురూజీ.
సో మీరు అట్లా ఓవర్గా థింక్ చేయొద్దు. I'm normal person. మనం అందరం సాధారణమైనటువంటి వ్యక్తులం. ఉన్న స్థితి నుండి హైయెస్ట్ స్టేజ్కి మనం వెళ్ళాల్సిన వాళ్ళం, వెళ్ళాలి, మనం గమ్యాన్ని చేరుకోవాలి. ఆ ఫోకస్లో మనం వెళ్ళాలి. నేను నా పర్సనల్ విషయాలు ఎందుకు చెప్తాను? ఇట్లా నేను వాటిని అట్లా రీసెర్చ్ చేయబట్టే కదా నేను ఇంత సబ్జెక్ట్ని డెవలప్ చేశాను.
అవునండి.
ప్రతి అంశాన్ని, ప్రతి ప్రతి మార్పుని, యూనివర్స్లో జరుగుతున్న ప్రతి చిన్న మార్పుని కీన్గా అబ్జర్వ్ చేసి అది ఎందుకు అట్లా జరిగింది, అది ఎందుకు అట్లా జరిగిందని అట్లా రజోగుణంలో వెళ్ళిపోబట్టే కదా ప్రతి అంశాన్ని మనం ఈరోజు డెవలప్ చేశాం. లేకపోతే ఎట్లా చేస్తాడు? ఖాళీ టైంలో నేనేం చేసేవాడిని, ఆశ్రమంలో పుట్టల దగ్గర, చీమల పుట్టల దగ్గర, ఈ క్రిమికీటకాల దగ్గర కూర్చునేవాడిని. అవి ఎట్లా పనిచేస్తున్నాయి, అవి ఎట్లా సబ్ కాన్షియస్ మైండ్ ఎట్లా వర్క్ చేస్తున్నాయి, వీటిని గమనించేవాడిని.
అర్థమవుతుందండి. అట్లా గమనించడం వల్ల సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఎట్లా వర్క్ చేస్తుంది మన బాడీలో అది క్లియర్గా అర్థమవుతుంది. అవేమీ లేకపోతే ఎట్లా తెలుస్తాయండి? నేను పైనుండి వచ్చానా, పైనుండి దిగి వచ్చానని చెప్పాను నేను ఏమన్నా? ఎప్పుడు కూడా అట్లాంటి మాటలు అలాంటి వ్యవస్థల్ని మనం నమ్మకూడదు, అలా మనం కూడా ఉండకూడదు. అర్థమైంది? అందరూ సాధారణమైన మనుషులే, అందరూ పర్సనల్సే. కొడితే దెబ్బ తగులుతుంది, తిడితే బాధ వస్తుంది, ఏదైనా సమస్య వస్తే ఉక్కిరి బిక్కిరి అందరూ అవుతారు.
అవును.
శివుడు కూడా అవుతాడు, రాముడు కూడా అవుతాడు, ఎవరైనా అవుతాడు. కాకపోతే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు అధిగమించగలరు దాన్ని, ఆ ఒత్తిడిని అధిగమించగలరు, ఆ బాధని దాటగలరు వాళ్ళు. మనం సఫర్ అవుతాం అంతే. మనకి వాళ్ళకున్న తేడా అదే. సమస్యలు లేకుండా, కష్టాలు లేకుండా, ఎనర్జీస్ బ్లాక్లు కాకుండా, ఈ భూమి మీద కాదు కదా, భూమికి అవతల కూడా ఎవరూ లేరు. ఈ విశ్వమే కాదు, విశ్వానికి అతీతంగా ఉండేటటువంటి వ్యవస్థలోనూ సమస్యలు లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా లేదు. First we should understand that. అది ఆ ఆది దేవుడికైనా సరే ఆయన ఎదిరించే సమస్యలు ఆయనకు ఉంటాయి. మహాదేవుడైనా సరే, మహామహాదేవుడైనా సరే, ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము దానైన వాడెవ్వడైనా ఆయనకు కూడా సమస్యలు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, ఆయనకే సమస్యలు ఉన్నాయి అంటే అందరికీ ఉంటాయి. సెన్స్ ఉండాలి, కొంచెం కామన్ సెన్స్ ఉండాలి.
ఉండాలి. ఎస్. ఈ అంశానికి ఏం జరుగుతుంది?
కామన్ సెన్స్ లేకపోతే స్పిరిచువల్ సెన్స్ ఎట్లా వస్తుంది? ఇవన్నీ ఏం లేదు, వాళ్ళు కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి, కన్ఫ్యూజన్ పాకించాలి. ఒక వ్యాధి, అంటు వ్యాధి మనకు వద్దు. ఆ వ్యాధులు ఆదులు తెలుసా? ఆది వ్యాధి రెండు ఉంటాయి. వ్యాధి అంటే ఫిజికల్ బాడీకి వచ్చేది, ఆది అంటే మానసిక దేహానికి వచ్చేది.